జై కిసాన్. జై జవాన్. అకాల వర్షం వల్ల షాద్నగర్ మార్కెట్ యార్డ్లో రైతుల ధాన్యం, వడ్లు మరియు గోధుమ మక్కలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఈ యార్డుకు వచ్చి సుమారు ఒక్కొక్క రైతు 8 రోజులు, 5 రోజులు వాళ్ళు నిద్ర ఆహారాలు మాని ఇక్కడ పడిగాపులు కడితే ఇప్పుడున్న ప్రభుత్వము కొనడం లేదు. ఈరోజు ఈ యొక్క ధాన్యాన్ని 6 నెలలు కష్టపడి, ఒక రైతు 6 నెలలు కష్టపడి వనగండ్లు పడతాయేమని, ఈ వడ్లన్నీ రాలిపోతే బతుకు ఆగమైపోతుందని, ఈ పచ్చి పచ్చిగా ఉన్నటువంటి 20% పసిక ఉంటి కూడా మరి కోసుకొచ్చి ధాన్యాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి రోజు రోజు వచ్చిన వడ్లను కొనాలి. పచ్చి వడ్లుంటే రైతు ఆమోదంతో రైతు కొనాలి. తర్వాత ఎండిన వడ్లకు గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు 2300 ఒక క్వింటాల్కు ధర నిర్ణయించడం జరిగింది. గతంలో 1300, 1200 ఎవడు ఒళ్ళకపోయేది. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే ఈ యొక్క ధాన్యాన్ని రైతుకు 1200, 1400 గిట్టుబాటు కాదు, వాళ్ళ కష్టం కూడా వెళ్ళదు, వాళ్ళ పెట్టుబడి కూడా వెళ్ళదని 2300 చేసినటువంటి నాయకుడు. దాన్ని గవర్నమెంట్ కొనాలి. ఎంత ధాన్యం వచ్చినా పేపర్లనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొత్తం ధాన్యం కొనేస్తున్నా అంటున్నాడు. కానీ ఇక్కడ చూస్తే 8 రోజులు అవుతుంది, రైతులు ఇలా భార్య పిల్లలను వదిలిపెట్టి ఇక్కడ పడుకొని ఇలా అకాల వర్షం వల్ల ధాన్యం అంతా తడిచి మొలకలు ఎత్తిపోతున్నాయి. కనుక నేను ఈ రైతుల తరఫున, షాద్నగర్ రైతుల తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, తక్షణమే ఈ రోజు నుండి వర్షాలు ఉన్నాయి కనుక ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయి అంటున్నారు. ఎప్పుడు వచ్చినా ధాన్యాన్ని అప్పుడు కొనండి. ఇలా బయట రైస్ మిల్లు చాలా ఉన్నాయి. బయట రైస్ మిల్లులకు ఈరోజు ఈ యొక్క వర్ష ఆధారంగా వాళ్ళ అడ్డగోలుగా 1700, 1800కే కొంటున్నారు. పచ్చి ధాన్యాన్ని కూడా కనీసం 2000 పైచిలుకు కొనాలి. కనుక ఈ ధాన్యాన్ని ఈ రోజు నుండి తక్షణమే కొనకపోతే మరి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున రైతుల ఉద్యమం చేపడతాం. తప్పనిసరిగా రైతును ఆదుకోండి. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఈ రాజ్యంలో, ఈ యొక్క దేశంలో రైతే అన్నం పెడతాడు, రైతే బువ్వ పెడతాడు. ప్రతి వాడు కోటీశ్వరుడు ఎంత వజ్ర వైడూర్యాలున్నా, బంగారం ఉన్నా తినేది బువ్వనే గనుక, ఈ బువ్వను పండించేది రైతే గనుక ఈ రైతు నడ్డి విరవకుండా కాపాడుకోవాలి. మరి నరేంద్ర మోడీ రైతుకు ఎన్నో అవసరాలు తీరుస్తున్నాడు. ఇలా ఫర్టిలైజర్ మీద రాయితీ ఇచ్చి సబ్సిడీలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఎకరకు 2000 చొప్పున 6000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇంత ఆదుకున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఏం చేస్తలేదు. ఇలా కేంద్ర ప్రభుత్వం అన్నీ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మనకు ఎలక్షన్లో చెప్పింది మనకు 15,000 ఇస్తా రైతుకని, కౌలు రైతు 12 ఇస్తానని. వచ్చిందా 15,000 ఎవరికన్నా రైతులకు వచ్చినాయా?
ఇలా 4 ఎకరాల లోపే జరిగింది. కనుక నేను ఇక్కడ మా భారతీయ జనతా పార్టీ మా నాయకుల తరఫున నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే రేపటి నుండి ఈ యొక్క పచ్చి ధాన్యాన్ని కొనండి, ఎండిన ధాన్యాన్ని కొనండి, రోజు రోజు మార్కెట్ యార్డుకు తరలించే విధంగా ధాన్యాన్ని సేకరించాలని ఇక్కడ ఉన్నటువంటి మా అధికారులకు, మార్కెట్ చైర్మన్కు, ఎమ్మెల్యే గారు కూడా నేను విన్నవిస్తున్నా. అయ్యా, ఈ రైతులను పట్టించుకో. రైతులను పట్టించుకోకపోతే అసలు లోకమే లేదు, రాజ్యమే లేదు. కనుక రైతు ఎండిపోతే, రైతు బాధపడితే ఇలా దేశమంతా అధోగతి పాలవుతుంది. కనుక రైతును కాపాడుకోవాలి, రైతును ఆదుకోవాలి. తక్షణమే 6 నెలలు కష్టపడి పండించిన ధాన్యం ఇలా నీటి పాలైపోతున్నది, మొలకలు ఎత్తిపోతున్నది. కనుక రైతును ఆదుకోవాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.
అదే ధర నిర్ణయించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో రైతు బలంగా ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది అనేది మనందరము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రైతు పంటను తన కొడుకును కన్న తర్వాత ఏ విధంగా అయితే సక్రమంగా తను బాగుపడాలని చెప్పేసి ఏ విధంగా శ్రద్ధ పెట్టి పెంచుతాడో, అదే విధంగా పంటను కూడా తను అంత కష్టపడి దుక్కి దున్ని ఈరోజు నాటు వేసి ఆయన అంత కొడుకును పెంచినట్టుగా అంత శ్రద్ధగా అంత ప్రేమతోటి ఈరోజు పంటను పండించేటటువంటి పరిస్థితి ఉన్నది. అకస్మాత్తుగా ఈ పంట నాశనం అయితే, కొడుకు చచ్చిపోతే ఏ విధంగా అయితే, కొడుకు కనుమరుగైతే ఏ విధంగా అయితే బాధపడతాడో, ఈరోజు వడ్లు నాశనం అయితే కూడా రైతు ఆ విధంగా బాధపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళందరూ కూడా మెజార్టీగా మేము రైతు కుటుంబం నుంచే వచ్చినాము అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు చాలా మంది. దయచేసి ఇప్పటికైనా మీరు రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు చెప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా రైతుల తరపున ప్రభుత్వంతో మాట్లాడి దయచేసి గిట్టుబాటు ధర అందరికి కూడా ఎండిన నానిన వడ్లకు కూడా సమానమైనటువంటి ధర కల్పించి ఇవ్వాలని చెప్పేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.